లో రెండు రోజుల పాటు జరిగిన ఎర్త్ సమ్మిట్లో ప్రస్తుత ప్రపంచీకరణ నేపథ్యంలో గ్రామీణ ఆవిష్కరణలు సాధికార అంశాలను చర్చించారు ఇందులో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అగ్రి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులకు సాగులో నూతన ఆవిష్కరణలు దోహదం చేస్తాయని తుమ్మల అన్నారు వ్యాపారపరంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమస్యలు పెద్ద ఎత్తున సుమారు లక్ష కోట్లు పై భగి బట్టి ఆధ్వర్యంలో ఈ ఒక్క సంవత్సరన్నర కాలంలోనే రైతాంగాన్ని ఖర్చు పెట్టాం ఆ ఖర్చు ఆ యొక్క రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని తద్వారా భారత ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యమైనటువంటి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని వ్యవసాయ రంగం లేకుండా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా నిలబడటానికి అవకాశం లేదు కాబట్టి కోట్లాది మంది ప్రజల ఆధారితమైనటువంటి వ్యవసాయాన్ని మనం ఆర్థిక పరంగా ఎసులుబాటు వచ్చేటట్టుగా మనం ఈ టెక్నాలజీని ఈ యొక్క పరిశ్రమల్ని అదేవిధంగా మార్కెటింగ్ని స్టోరేజ్ని ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం స్టార్ట్ చేసేటటువంటి స్టార్టప్లన్నీ విజయవంతంగా వెళ్ళాలి అని అంటే అందరి యొక్క సమన్వయ సహకారం ఉండాలి సమిష్టి కృషి ఉండాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి కృషితోటి పాటు వ్యవస్థలన్నిటిని కూడా ఏకీకృతం చేసి వీటన్నింటినీ భారత రైతాంగానికి ముఖ్యంగా తెలంగాణ రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా కోఆపరేటివ్ వ్యవస్థ ఒక పక్క మార్కెటింగ్ వ్యవస్థ ఒక పక్క అదేవిధంగా అన్ని సంస్థలని సమన్వయం చేసుకొని రైతాంగాన్ని కష్టాల నుంచి బయటికి తీసుకురావటమే కాకుండా ఆయన సంతోషంగా ఉండే పద్ధతులకి ఒక టెక్నాలజీ ఆవిష్కరణని ముందుకు తీసుకురావటం కోసం మీరు చేసే కృషిని అభినందిస్తూ తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం కోఆపరేటివ్ వ్యవస్థలో కానీ అదేవిధంగా మార్కెటింగ్ వ్యవస్థలో కానీ వ్యవసాయ పద్ధతులకి ఎంత శక్తి ఉంటే అంత ఈ యొక్క రైతాంగానికి తోడ్పాటు అందించాలనే ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యానికి మీరు ఇచ్చేటటువంటి చేయుక్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా నబార్డు ఈ యొక్క జాతి నిర్మాణంలో భారత రైతాంగం యొక్క ఎసులుబాటుకి కృషి చేస్తున్నటువంటి అన్ని బ్యాంకుల యొక్క వ్యవస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా సింప్లిఫై చేసి నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పాను బ్యాంకర్స్ మీటింగ్లో మా రైతుకి కం సంబంధించి స్పష్టంగా మీరు కుదవబెట్టుకొని అప్పిస్తున్నారు మేము కట్టకపోతే కూడా మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టి వసూలు చేస్తారు కడతాం మేము కానీ వాతావరణ పరిస్థితుల్లో నష్టపోయినప్పుడు కష్టపడ్డప్పుడు అది ఏ రకంగా ఉండాలి ఆ ప్రోడక్ట్ని ఏ రకంగా మళ్ళీ మార్కెటింగ్ చేయాలి అటువంటివి కూడా మీరు తయారు చేసుకుంటే ఇప్పుడు ధాన్యం తడిసిపోతే ఏం చేయాలి పత్తి కలర్ మారితే ఏం చేయాలి సోయా డిస్కలర్ అయితే ఏం చేయాలి అటువంటి ప్రోడక్ట్స్ కూడా మీరు ఎసులుబాటు క్రియేట్ చేసేటటువంటి ఆవిష్కరణలు మీరు సృష్టించాలి నాబార్డ్ సహకారంతో తెలంగాణ ప్రభుత్వం రైతు సంక్షేమానికి వ్యవసాయ నీటిపారుదల రంగాల అభివృద్ధికి కృషి చేస్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆధురీకరణ వ్యవసాయ డిజిటలైజేషన్ ఎఫ్పిఓలకు ప్రోత్సాహం అందించడంలో నాబార్డు పాత్ర కీలకమని భట్టి ప్రశంసించారు నాబార్డ్ ఫ్రమ్ బిల్డింగ్ Nabard has always been that organisation that never demands the spotlight, but without which rural India would be unrecognisable. This is what we all have to acknowledge. Whether it was modernising PSCs, strengthening cooperatives, digitising agricultural equity, or giving farmer producer organisation real bargaining power. NABAT has been the steady hand behind India's rural assistance. Agriculture is not just an economic sector, it is the original soul of India. Technology is not a threat to this soul, it is all an ally. And institutions like NABAT are its protectors. Let us move forward together. With compassion, with courage, and with the confidence that India's best days are not behind us, but ahead of us.